అమరావతి రాజధానిని బహుముఖంగా అభివృద్ధి చేసేందుకు సీఆర్డీఏ అడుగులు వేస్తోంది. కొన్ని భూముల్ని వ్యూహాత్మకంగా గుర్తించి పీపీపీ భాగస్వామ్యంతో డెవలపర్లకు ఇవ్వాలని నిర్ణయించింది. తద్వారా నిధుల సమీకరణతో పాటు ఆర్థిక కార్యకలాపాలు పుంజుకుంటాయని భావిస్తోంది. అమరావతి రాజధానిలో ఇప్పటి వరకు పలు సంస్థలకు భూములు కేటాయించిన సీఆర్డీఏ ఇప్పుడు భూములను పెట్టుబడిగా పెట్టేందుకు ముందుకు వచ్చింది. రాజధాని నగరంలో మూడు చోట్ల స్థలాలను గుర్తించి వాటిని ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్య విధానంలో అభివృద్ధి చేసేందుకు తాజాగా రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ పిలిచింది. రాజధాని కోసం తొలి విడత సమీకరణలో ముప్పై నాలుగు వేల ఎకరాలను సీఆర్డీఏ తీసుకుంది. భవిష్యత్ అవసరాల కోసం ఐదు వేల ఇరవై ఎకరాల మిగులు భూములను సీఆర్డీఏ తన వద్ద ఉంచుకుంది. ఈ భూములు అమ్మగా వచ్చే డబ్బుతో నిర్మాణ పనులు చేపట్టాలని ప్రణాళిక వేశారు. అయితే ప్రైవేటు భాగస్వామ్యంతో భూములను అభివృద్ధి చేస్తే అమరావతి అభివృద్ధికి ఊతం ఇచ్చినట్లు అవుతుందని ప్రభుత్వం భావిస్తోంది. ఇందులో భాగంగా గుర్తించారు. ఈ భూముల్లో నివాస, వాణిజ్య సముదాయాలు, కార్యాలయాల నిర్మాణానికి ప్రైవేటు వ్యక్తులు, సంస్థలకు అవకాశం కల్పించింది. ఆసక్తి వ్యక్తీకరణకు వచ్చే నెల మూడు వరకు బిడ్లు దాఖలు చేసుకునేందుకు అవకాశం కల్పించింది. భూమిని సీఆర్డీఏ సమకూరుస్తూ ఉండగా ప్రాజెక్టు ప్రణాళిక, డిజైన్, ఫైనాన్స్, నిర్మాణం, మార్కెటింగ్ అంతా ప్రైవేట్ డెవలపర్లదే ఉండనుంది. ఒప్పందం ప్రకారం ప్రాజెక్టును ఎంపికైన గుత్తేదారే నిర్మించి నిర్వహించాల్సి ఉంటుంది. అనంతరం నిర్ణీత వాటాను సీఆర్డీఏ తీసుకోనుంది. బిడ్డింగ్లో సీఆర్డీఏకు ఎక్కువ వాటా ఇచ్చేందుకు ముందుకు వచ్చే వారికే భూమిని ఇవ్వనున్నారు. దీనివల్ల నగరంలో వివిధ రంగాలు శరవేగంగా అభివృద్ధి చెందే అవకాశంతో పాటు మౌలిక వసతులు సమకూరనున్నాయి.